Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hi and gardens. అదే తెలుగులో చెప్పాలంటే నేను రైతు మీ భువి చౌదరిని. నా ఛానల్ మీరు కదా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే గిన ఈ కంటెంట్ అనేది 10 మందికి రీచ్ అవుతుంది. అలానే 10 మంది చూసి 10 మంది లైక్ చేసి కామెంట్ చేసినా కూడా ఇది చాలామందికి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, యూజ్ అవుతుంది కూడా ఫార్మర్ దానిమ్మ రైతులకి. సో ఈరోజు మనం విడపనకల్ విజయన్న తోటలో ఉన్నాము. సో ఇంతకుముందు మనం చాలాసార్లు చూసాము ఈ తోట. ఎన్ని నెలల చెట్లు అనేవి?
ఇప్పుడు 18 months, 16 నుంచి 18 months.
18 months మొక్కలు చూడండి, 18 months. So ఇప్పుడు పంటకి వెళ్తున్నాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంతకుముందు వీడియోస్లో మీరు గారు చూసినట్టయితే ఇవి తోట మీకు అవగాహన ఉంటుంది. ఇప్పుడు నా 3 నెలలు అయింది బెట్టకు పెట్టి, కొంచెం ఎర్రగట్టనాల కొంచెం బ్లాక్ సాయిల్ మిక్స్ అయి ఉంటుంది. సో అందుకోసం ఎక్కువ టైం తీసుకుంది. ఇక ఇక్కడ కొన్ని చెట్లు ఎండిపోయినాయి. ఇక చూడండి, ఇవి ఇంకా స్టిల్ మొన్న ఒక చినుకులు పడితేనే కొంచెం మళ్ళీ అట్లా తిరుక్కున్నాయి. సో దీంట్లో సమస్య ఏంటంటే ఇప్పుడు సమస్య ఏం లేదు, ఆల్రెడీ ఆల్మోస్ట్ చెట్లన్నీ డ్రై అయిపోయినాయి. సో ఈయన మామూలుగా ఇంతకుముందు సాయిల్ అప్లికేషన్ చేశారు, ఇప్పుడు ప్రూనింగ్ చేశారన్నమాట బీజాపూర్ వాళ్ళు. నీట్గా కటింగ్ బాగా చేశారు చూడండి. ఇట్లా బాగుంటే నీట్గా మనకు ముళ్ళ కూడా అట్లనే పెట్టినారు. ఎక్కువ ముళ్ళు ఉందన్న, ముళ్ళు ఎక్కువ ఉంటే కాయ ఎక్కువ వస్తుంది అని ఒక మాట ఉంటుంది. ముళ్ళు ఎక్కువ ఉంటే కానీ చెట్టుకి ఆ చెట్టు ఎక్కువ కాయలు కాస్తుంది అని చెప్పి అంటారు. ఇక అంతా మామూలుగా అలా ప్రూనింగ్ అయిపోయింది. ఎన్ని రోజులు అయిందన్న ప్రూనింగ్?
ఇప్పుడు 15 days.
15 days pruning అయింది. సో ఇంకా నెక్స్ట్ వీళ్ళు ఇతరాలు కొట్టేసి వాటర్ పెట్టేసుకోండి. అదే మామూలుగా అనుకుంటున్నాం కదా, చెట్లు అయితే చాలా డ్రైగా వచ్చేసినాయి. ఇవి చూడండి, ఆల్మోస్ట్ డెడ్ అయిపోయినట్లు, అంటే డెడ్ అంటే మీన్స్ ఎండిపోయినట్లున్నాయి. సో ఇవన్నీ బాగా ఫుల్ బెట్టకు వచ్చినాయి అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఇంక ఇతరాలు కొట్టేసుకొని వాటర్ పెట్టేసుకుంటారు. అంతలోపు కొంచెం సాయిల్ అప్లికేషన్ కూడా చేయాలని ఇట్లా చేసినారు. సో ఇక్కడ ఎరువు వేసేసి దాన్ని కప్పెడతారు అనమాట. అంటే చుట్టూ చెట్టు ఏరికే కాకుండా మొత్తం చుట్టూ చూర ఉంటుంది, డిప్పర్ కాడే కాకుండా. ఇది మంచి మెథడ్. సో ఎరువు తీసుకోవడానికి కూడా చెట్టు అది ఇదంతా బెనుకుంది, ఇది అంత తేమ ఉండేసరికి ఇది మళ్ళీ అట్లే పట్టుకుంది. మిగతా అంతా ఎండిపోయింది, అవతల సైడ్ అంతా ఎండిపోయింది ఆల్మోస్ట్. ఎన్ని చెట్లు? 1200 కదా, 1200 చెట్లు చూడండి. అసలు ఈ 16 నెలల చెట్లు ఎంత నీట్గా ప్రూనింగ్ అయినా కూడా ఇంత బాగా కనపడుతుంది చూడండి మనకి స్టెమ్ కూడా. సో అది చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చెట్లు అయితే. దీని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఇంక స్ప్రేస్ అంటే తెలుసు కదా, ఇతరులు మామూలుగా ఇతరులు దాంట్లోకి 0234 కానీ ప్రొఫెనోఫాస్ కానీ కలుపుకొని కొట్టుకోవచ్చు. దాని తర్వాత మామూలుగా ఇంకా ఫస్ట్ స్ప్రేలో అయితే కనుక రోగర్ M45, తర్వాత టిల్ట్ బావిస్టను ప్రాపిగంజోలు ఉంటుంది కదా అది. దాని తర్వాత నెక్స్ట్ స్ప్రే అయితే కనుక కొంచెం పూతలకి మ్యాక్స్.